సినిమాల్లో నటించే టైంలో ఆయనకి 4 సార్లు చెయ్యి ఫ్రాక్చర్ అయింది. కొన్ని ఆసక్తికరమైనటువంటి విషయాలు మాత్రమే మీకు తెలియజేస్తాను, చరిత్ర చెప్పాలంటే చాలా ఉంది కనుక. 4 సార్లు ఫ్రాక్చర్ అయితే ఆయన నాలుగోసారి ఒక సినిమా షూటింగ్ సందర్భంలో ఫ్రాక్చర్ అయింది. మళ్ళా మన పుత్తూరు కట్టు కడతాడు ఆయన, బేతాళరాజు గారు. ఆయన్ని పిలిస్తే, ఏమండి మీరు బయట తిరగొద్దంటే తిరిగారేంటండి అన్నగారంటే, లేదు తప్పనిసరి అయ్యి వెళ్ళాను అన్నాడు. అప్పుడు బేతాళరాజు గారు కట్టు కట్టాలంటే 3 సార్లు అయింది, ఇప్పుడు దీన్ని మళ్ళా పగ ఇరగ్గొట్టాలన్నాడు. విరగ్గొట్టాలంటే చెయ్యి ఇట్లా పెట్టి కానివ్వండి మీ పని అన్నాడు. ఆయన కట్ మంది కట్టేస్తే 2 ముక్కలైంది, మళ్ళా కట్టు కట్టారు. కట్టు కట్టిన తర్వాత 4 రోజులకే మళ్ళా షూటింగ్కి బయలుదేరాడు. నిర్మాత అడిగాడు, ఏమండి ఈ చెయ్యితో ఎలా వద్దని. లేదు బ్రదర్, నేను షాల్ కప్పుకుంటాను, మీరు ఒక్క చేత్తోనే ఫైటింగ్ చేస్తా. ఫైటింగ్ సీన్ చేసినటువంటి ధీరోదాత్తుడు మన అన్న ఎన్టీ రామారావు గారు. మీరు ఒక సినిమాలో చూసుంటారు, ఆ సినిమాలో ఆ విధంగా నటన చేసి పట్టుదలకి మారుపేరు.